Hello, welcome to Chirala local channel. Vinayaka Chavithi అన్ని చోట్ల అందరికీ సంతోషాన్ని పంచే పండగ. గణేశుడి ఉత్సవాన్ని ఎవరి శక్తి మేర వాళ్ళు ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ఇంట్లో లంబోదరుడి ప్రతిమ పెట్టుకుని పూజ చేసుకుని వేడుకలు చేసుకుంటారు. అలానే వీధిలో గణేష్ మండపాలు ఎలా ఉన్నాయి, ఆ సంబరాలు ఎలా జరుగుతున్నాయని కూడా ఆసక్తి ఉంటది ఈ పండక్కి. అసలు వినాయక చవితి పండగ స్పెషలే మండపాలు, మండపాల్లో జరిగే సంబరాలు. హైదరాబాద్ లో వినాయక చవితి అనగానే ఖచ్చితంగా గుర్తుకొచ్చే ఓ ప్లేస్ ఉంటది, అదే ఖైరతాబాద్. ఖైరతాబాద్ లో ప్రతి సంవత్సరం విశేషంగా వినాయకుడి పూజలు జరుగుతాయి. ప్రత్యేకంగా విగ్రహాన్ని తీర్చిదిద్దుతారు. ఆ విగ్రహాన్ని చూడటం కోసం హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వెళ్తారు. తిరణాలన్నీ తలపిస్తది ఖైరతాబాద్ వినాయక చవితి నవరాత్రుల్లో. అదే మాదిరి Chirala లో కూడా ఓ ప్రత్యేకమైన ప్లేస్ ఉంది వినాయక చవితి అనగానే. వినాయకుడి పండగని ఇంట్లో చేసేసుకున్న తర్వాత Chirala ప్రజలు కూడా ఆసక్తిగా ఆ ప్లేస్ వైపు చూస్తారు. ఎందుకంటే అక్కడ ఈ సంవత్సరం ఎలా వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారో, ఆ విగ్రహంలో ఎటువంటి ప్రత్యేకత ఉందో తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంటది. ఆ విగ్రహాన్ని చూడటం కోసం వెళ్తారు, తిరణాల మాదిరి అక్కడ సంబరాలు చేసుకుంటారు, వస్తారు. ఆ ప్లేస్ ఏమిటి అంటే మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్. ఏంటక్కడ ప్రత్యేకత అంటే Mahatma Gandhi cloth market committee ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త రూపంలో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తుంది. Chirala పట్టణ ప్రజలకే కాదు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న ప్రజలకు సైతం ఎంజీసీ మార్కెట్ లో వినాయకుడి గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంటది. ఈ సంవత్సరం ఏం చేస్తున్నారు అని అందరూ ఎదురు చూస్తారు. ఆ ఎదురు చూపులకి తగ్గట్టుగానే డిసప్పాయింట్ చేయకుండా ఓ ప్రత్యేకమైన రూపంలోనే వినాయకుడిని ఎంజీసీ మార్కెట్ వినాయక కమిటీ ప్రతిష్ఠిస్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఆ మ్యాటర్ కు సంబంధించిన సర్ప్రైజ్ ఉంది Chirala ప్రజలకి. ఒక్కో సంవత్సరం ఒక్కో వెరైటీతో వినాయకుడిని ప్రతిష్ఠించే ఎంజీసీ వారు ఈ సంవత్సరం కూడా ఓ కొత్తదనం నిండిన వినాయకుడిని Chirala ప్రజలకు పరిచయం చేశారనే చెప్పాలి. ఈ విగ్రహం గురించి ప్రత్యేకంగా ఆలోచించి ఆ విగ్రహాన్ని రూపొందించడం కోసం కళాకారుల్ని తమిళనాడులోని సేలం నుండి ప్రత్యేకంగా తీసుకొచ్చి పదిహేను రోజుల పాటు వాళ్ళు ఎంతో శ్రమించి ఆ విగ్రహాన్ని తయారు చేశారని తెలుస్తుంది. ఆ విగ్రహం చూసిన తర్వాత ఖచ్చితంగా అందరూ ఆశ్చర్యపోతారు. అరే, ఎంత మంచి ఆలోచన, ఎంత గొప్పగా వినాయకుడిని వీళ్ళు తీర్చిదిద్దారు అని అనుకోకుండా ఉండరు. ఇలా కొత్తగా వినాయక విగ్రహం ఏర్పాటు వెనక ఎంజీసీ క్లాత్ మార్కెట్ కమిటీ వారి కృషి, శ్రమ ప్రత్యేకంగా ఉంటుంది అని ఆ విగ్రహాన్ని చూస్తే తెలుసుకోవచ్చు ఈజీగానే. ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం ఎలా ఉంది, ప్రతినిత్యం ఎటువంటి కార్యక్రమాలు, పూజలు నిర్వహిస్తున్నారు, వినాయకుడిని ఏ విధంగా అలంకరించారు, వినాయక విగ్రహం ఏర్పాటు చేయటం వెనక ఎంత ఖర్చు అయింది, తర్వాత నిమజ్జనానికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, నగరోత్సవం జరగబోతుంది, దానికి సంబంధించిన విశేషాలను కూడా కమిటీ సభ్యులు Chirala Local ఛానల్ తో పంచుకోవడం జరిగింది. Mahatma Gandhi cloth market development society అధ్యక్షులు వేముల చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు గుర్రం రాఘవరావు, కార్యదర్శి కుమారస్వామి, తటపర్తి చంద్రశేఖర్ తదితరులు ఈ సంవత్సరం ఏర్పాటు చేసిన వినాయకుడి విగ్రహం యొక్క విశిష్టతని మరియు కార్యక్రమాల పర్యవేక్షణ తదితర విషయాల గురించి వివరించడం జరిగింది. ఈ సంవత్సరం ఎంజీసీ క్లాత్ మార్కెట్ లో ఏర్పాటు చేసిన వినాయకుడు శేషశయన వినాయకుడు. ఆయన గురించి MGC cloth market Vinayaka committee సభ్యుల మాటల్లోనే వివరంగా తెలుసుకోండి.
ఈ రోజు ప్రత్యేకంగా విశేషం ఏంటంటే ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కూడా మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో విఘ్నేశ్వరుడికి సపరేట్ అలంకారాలు కానీ ప్రత్యేక పూజా కార్యక్రమం కానీ ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా ఇప్పటి వరకు కూడా చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరం చేసినటువంటి అలంకారం కాకుండా వేరే వేరే రకరకాలైన అలంకారాలు చేస్తూ ఉన్నాం. ప్రకాశం జిల్లాలో ఫస్ట్ మా మార్కెట్లోనే ప్రారంభమైంది. చిన్న చిన్నగా ఇవాళ ఏంటంటే విగ్రహాలు పెట్టడం, అలంకారాలు చేయడం అనేది జిల్లాలో ప్రతి చోట ఉన్నది. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం ప్రత్యేకమైన అలంకారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడు ఎక్కడా లేనటువంటి ప్రత్యేకమైన అలంకారం అంటే శేషశయన గణపతి. గణపతి కైలాసంలో ఉంటూ కైలాస గణపతి శేషపానుపు మీద వినాయకుడు పనుకొని ఉంటాడు. దాని బ్యాక్ సైడ్ శివుడు శివపార్వతులు వాళ్ళని ఆశీర్వదిస్తుంటారు. తల దగ్గర వారాహి మాత. ప్రత్యేకంగా వారాహి మాత అంటే ఆంధ్రప్రదేశ్ లో చాలా మందికి తెలియదు. మన సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన దగ్గర నుంచి అసలు వారాహి గణపతి, వారాహి లక్ష్మి అనేది తెలిసింది. అప్పటిదాకా మనకి తెలియదు యాక్చువల్ మాట్లాడితే. అదే విధంగా మనకి ప్రతి సంవత్సరం కూడా దేదీప్యమానంగా అలంకారం తొమ్మిది రోజులు చేస్తుంటాము. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ గణపతి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో ఎక్కలేని అలంకారం. ప్రతి వారు కూడా మీరు చూసి ఆనందించాల్సింది తప్పితే చెప్పే అవకాశం లేదనమాట. ఎవరైనా ఎప్పుడూ కూడా ఎవరు చూడని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అలంకారం ఏదైతే ఉందో, మహాత్మా గాంధీ ఏర్పాటు చేసినటువంటి అలంకారం ఏదైతే ఉందో తప్పనిసరిగా మీరు వచ్చి చూస్తే మీ జీవితం ధన్యమవుతుంది అనమాట. అటువంటి మహాగణపతి అలంకారము ఈ తరం మహాత్మా గాంధీ గారు ఏర్పాటు చేశాము. దీన్ని సహకరించినటువంటి మా కమిటీ వారికి కానీ మీకు కానీ ప్రజలందరూ కూడా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతృప్తి చెందారు. ఎక్కడా కూడా మనం ఇంతమంది చూడలేదండి, చాలా బాగా అలంకారం ఏర్పాటు చేశారు. ఒకసారి మనం గనక మేము చెప్పేదానికంటే వచ్చి చూస్తే మీకు ప్రాక్టికల్ గా ఇక్కడ జరిగిన మార్పు అయితే ఉందో ఆ మార్పు మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. మనం మీరు అక్కడ నిలబడితే ఆటోమేటిక్గా మనం దండం పెట్టాలనే ఆలోచన భగవంతుని మనసులో తలుచుకోవడానికి మీకే మీకు తెలుస్తుంది. ఎవరైనా ఎప్పటికి కూడా దర్శనం చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన Chirala ప్రజలైతే చుట్టూ ప్రాంతాల్లో ఉన్నట్టు ఎవరైతే కూడా వాళ్ళందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాలని మా కోరిక. దర్శనం చేసుకొని విఘ్నేశ్వరుడి కృపకు పాత్రులు కావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకు, మాకు సహకరించినటువంటి సభ్యులకు, తర్వాత దాతలు ఎవరైతే ఉన్నారో ఇంత కార్యక్రమం చేస్తున్నామంటే ఏదైనా ధనం కావాలి. ధనం లేనిదే ధనం మెదం మేదం జగత్, అది లేని మనం ఏ కార్యక్రమం చేయలేం. అటువంటి మాకు సహకరించినటువంటి దాతలందరికీ కూడా ఈ సందర్భంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే ప్రత్యేకంగా క్రాకర్స్ అంటే మందులు అయితే పాములు అయితే ఏమి, చెట్లు గాని చాలా బాగుంటుంది. మార్కెట్ దగ్గర మొదలు పెట్టిన దగ్గర నుంచి గర్ల్ హై స్కూల్ వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా విపరీతంగా జనం వస్తారు, అందరూ కూడా ఆహ్లాదిస్తారు. దాన్ని కూడా మేము కాస్త ఎక్కువ ఖర్చు పెడతాం. దీన్ని కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇది కూడా నగరోత్సవాన్ని మీరు చూసి ఆనందించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా అంతా అయిపోయిన తర్వాత భగవంతుడికి మనం శాంతి చేయాలి. ఎందుకని ఈ శాంతి ఎందుకు చేస్తున్నామంటే రోజు స్వామివారిని మనం దర్శించుకుంటాము, మనం ఏదైతే మనం రెస్ట్ తీసుకుంటామో అట్లానే స్వామి కూడా కొంత రెస్ట్ కావాలి. ఆ వాడు ఆ రోజు అందుకని చెప్పి దాని తర్వాత ఏం చేస్తున్నామంటే సోమవారం సాయంత్రం మన మార్కెట్ లో అందరికీ కూడా ఎవరైతే మాకు దాతలు ఉన్నారైతే మా కమిటీ సభ్యులు అయితే అందరికీ కూడా ఒక సమారాధన ఏర్పాటు చేస్తున్నాం. దీనికి కూడా ఎవరైతే అందరికీ అందిందో భోజన సహకారం అందిందో వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ గణపతి నవరాత్రోత్సవాలు ముప్పై నాలుగో వార్షికోత్సవంలో భాగంగా అనంత పద్మనాభ గణపతిని అనేది ఇక్కడ ఏర్పరచడం జరిగింది. శాలం నుంచి మరి కళాకారులు ఇక్కడికి వచ్చి దాదాపు పదిహేను ఇరవై రోజుల పాటు స్వామివారిని తయారు చేయడం జరిగింది. అనంత పద్మనాభ స్వామి, అట్లానే ఆ వల్లిమాత, అట్లానే వారాహి మాత, మహాలక్ష్మీదేవి, వకులాదేవి, వరుసగా అన్ని మాతల్ని అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అట్లానే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చాలా పండగ వాతావరణం ఉంటది. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు మూడు రోజులు ఇంకా ఉంటుంది కాబట్టి, తొమ్మిది రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లు MGC మార్కెట్ Chirala.
గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ వినాయక చతుర్దశి ఉత్సవాలు చేస్తున్నాము. ఈ రకరకాల విన్యాసాలతో స్వామివారిని ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చూసి కనుల విందుగా ఆనందిస్తున్నారు. ఈ సంవత్సరం మేము ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడా పెట్టినటువంటి వినాయకుడిని ఈ రోజున ఇక్కడ మేము తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
Ganapati Bappa Morya. Mahatma Gandhi cloth market తరఫున ముప్పై నాలుగో సంవత్సరం వార్షికోత్సవం తరఫున వినాయకుడి అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఈసారి అత్యంత వైభవంగా జరుగుతుంది. ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి చూస్తున్నారు. ఇది ముప్పై నాలుగో సంవత్సరం. రేపు శనివారంతో ఆఖరండి ఇది అలంకారం. ఆదివారం ఊరేగింపు, తర్వాత సోమవారం సమారాధన. ఇట్లు మందిర కన్వీనర్ వినాయక ఉత్సవ కమిటీ.